వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో బతుకమ్మ పండుగలు ఘనంగా నిర్వహించుకున్నాము. ఇందుకు మన వాసవి క్లబ్ వాళ్ళు, వాసవి వనిత క్లబ్ వాళ్ళు బతుకమ్మలకు 2 గిఫ్ట్లు స్పాన్సర్ చేసినారు. ప్రతిసారి ఏటేటా ఈ పండుగలు తెలంగాణ బతుకమ్మలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. అందరూ సహకరిస్తున్నారు.
ఎంతో సంబరంగా చేసుకుంటున్నాం. కానీ మన దేవరకొండ ప్రాంతానికి మరి ఎంతో ప్రాముఖ్యతనిచ్చిన మరి మల్లెపల్లి మరి బతుకమ్మలకు మాత్రం ఎలాంటి బహుమతులు మాత్రం మనకు ప్రభుత్వం తరపు నుంచి అందటం లేదు. ఇది ప్రతి ఒక్క గ్రామానికి చెందాల్సింది. ఏదో ఒక పట్టణానికే కాకుండా, ఒక గ్రామానికే కాకుండా అన్ని గ్రామాలలో ప్రతి గ్రామం గ్రామం పల్లె పల్లెలో జరుపుకునే ఈ పండగ కాబట్టి ఈ పండక్కి ప్రతి ఊరికి కంపల్సరిగా 3 బహుమతులను ప్రకటిస్తే మరి అందరూ ఈ సంబరాల్లో సంబరంగా పాల్గొంటారు. మరి అందరికి కూడా ప్రైజ్ వచ్చిందని ఆనందంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా మాకు అందిందనే ఆనందంతో సంతోషంతో ఉంటారు. కానీ మనకు మాత్రం ఇక్కడ ఏమీ అందట్లేదు. దయచేసి మరి ప్రభుత్వం వారు మరి ఇక్కడికి మనకు అన్ని ఊర్లకు అందేలా చేస్తే మరి ఈ మనకి తెలంగాణ వచ్చిన సందర్భంగా మన అందరం కూడా ఈ సంబరాలను ఇంకా సంబరంగా చేసుకుంటామని.